ఆయన సంక్షేమ పథకాలు ఆయన చేస్తా ఉన్నాడు, ఆయన తేవాల్సిన ఇండస్ట్రీలు అన్ని తెస్తానే ఉన్నాడు. బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతూ ఉంది. వాళ్ళ ఆయన అనుకున్నాం కానీ వాళ్ళ ఆయన మించిన ఇది ఏర్పాటు ఈయన చేయగలుగుతా ఉన్నాడు. ఆ నమ్మకం ఉందండి మాకు మటుకు.
గ్రామ సచివాలయాలు ఎలా పనిచేస్తున్నాయి?
సూపర్ పనిచేస్తున్నాయి. వాళ్ళు ఏంటంటే 3 వారాలలోనే రేషన్ కార్డు కావాలంటే, ఆరోగ్యశ్రీ కార్డు కావాలంటే, పింఛన్లు కావాలంటే ఒకరి కింద మోకారు లేకుండా డైరెక్ట్ గా సచివాలయంపై ఇది నేను ఎలిజిబుల్ ఉన్నాను, నాకు సాయం చేయండి అని వాళ్ళే డైరెక్ట్ గా అప్లికేషన్ ఇవ్వడం, వాలంటీర్లు కూడా వాళ్ళ డేటా మాత్రం ట్రాన్స్పరెంట్గా ఇస్తున్నారు. వాళ్ళు ఎక్కడ కూడా నెగ్లిజెన్సీ చేయకుండా ఎప్పుడెప్పుడు మానిటరీ చేసుకుంటా అధికారులు కూడా చాలా ట్రాన్స్పరెంట్ గా ఉన్నాయి.
ఒక లంచం అనేది లేదు, ఏం మాట్లాడడానికి లేదు. ఒక ఎంప్లాయీ గాని ఒక రూపాయి ఇచ్చి ఒక పని చేయడానికి లేదు. మాకు సచివాలయాలు వాలంటీర్లు ఎంత చక్కగా పనిచేస్తున్నారో మాకు తెలుసు. గత ప్రభుత్వంలో ప్రతిదీ ఏ పని చేయాలన్నా జన్మభూమి కమిటీ గాని ఏ కమిటీ అయినా గాని లంచం లంచం లంచం. అలాంటి ప్రభుత్వాన్ని మా జగన్ అన్న ఈ రోజు బీదవారికి గాని ప్రతి కుటుంబానికి గాని అలాంటి సీఎం రావాలి. మళ్ళీ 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 వస్తాడు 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 వస్తాడు. జై జగన్.
గత ప్రభుత్వంలో డబ్బులు ఏమి వచ్చేవి కాదు మాకు. ఇప్పుడు మా ఇంటికి మటుకు నేరుగా మా అకౌంట్లోకి డబ్బులు వస్తున్నాయి. నాకు 4 పథకాలు వస్తున్నాయి. అమ్మఒడి, రైతు భరోసా, డ్వాక్రా డబ్బులు, మా పిల్లోడు పింఛను, నలుగురు వస్తున్నాయి. ఇబ్బంది లేదు, బ్రహ్మాండంగా ఉంది.
పరిపాలన బ్రహ్మాండంగా ఉంది. జనాలతో వర్షాలు బాగా పడుతాయి. ప్రతి సంవత్సరం వర్షాలు ఫుల్ పడుతున్నాయి. ప్రతి రైతు భరోసాకి వెళ్ళినా కూడా ఇబ్బంది లేకుండా జనాలను బ్రహ్మాండం చూసుకుంటున్నారు. ఆల్రెడీ వేలేయటం కానీ, మామూలుగా పంట నష్టపరిహారం కానీ, మామూలుగా రైతులకు కావాల్సిన సబ్సిడీ కానీ, మామూలుగా పరికరాలు కానీ బ్రహ్మాండంగా ఇస్తుండ్రు. రెండోది అంటే నా వరకు అయితే చాలా 100% న్యాయం జరిగింది.
వాలంటీర్ల వ్యవస్థలో, సచివాలయం వ్యవస్థలో ఏ వన్నుగా ప్రతి ఒక్కడికి మాత్రం ఏ వన్ను జరుగుతుంది. ఎవడు మాత్రం నాకు పింఛన్ రాలేదని కానీ, నాకు రేషన్ కార్డు రాలేదు కానీ లేదు నాకు ఇంకోటి రాలేదని కానీ ఎవడు బాధపడేవాడు లేడు. వీళ్ళు మొత్తం ఏకమై వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డికి తిరగలేదు.